మనం ఇంట్లోకి సబ్బులు, పేస్ట్లు, లేకపోతే ఏమైనా బల్బ్స్ కొన్నప్పుడు, టీ పౌడర్స్, అగరబత్తులు కొన్నప్పుడు ఇలాంటి అట్టపెట్టెలు వస్తూ ఉంటాయి కదండి. అవి వెంటనే ఎందుకు పనిచేయవని పడేస్తూ ఉంటాము. కానీ వీటితోటి ఈరోజు ఆరు రకాల ఐడియాస్ అయితే షేర్ చేస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక తప్పకుండా హైప్ చేసి లైక్ చేయండి. సో ఫస్ట్ ఐడియా ఏంటో చూసేద్దాం. ఇక నేను అగరబత్తి బాక్స్ తీసుకున్నాను. ఇదే సైజులో ఉన్నటువంటి బాక్స్ మీరు ఏదైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు పై వైపున కట్ చేసుకున్న తర్వాత ఇది ఏదైతే సైజులో ఉందో అదే సైజులో నా దగ్గర ఒక గిఫ్ట్ పేపర్ ఉంటే అతికించుకుంటున్నాను. మీ దగ్గర గిఫ్ట్ పేపర్ లేకపోతే ఏదైనా కలర్ పేపర్ కానీ, లేదంటే ఓన్లీ ప్లెయిన్ వైట్ పేపర్ అయినా పర్లేదు, లేదంటే క్లాత్ అయినా కానీ వేసుకోవచ్చండి. ఇలా గమ్తో అతికి అతికించేసుకుని ఎక్స్ట్రా ఉన్నది లోపల వైపు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు పై వైపున హ్యాంగ్ చేసుకునే విధంగా చిన్న హోల్ పెట్టుకుని ఒక తాడుని ఎక్కించుకుని ముడి వేసేసుకున్నాను. ఇప్పుడు కింద నుంచి కొంచెం పైకి ఇలా స్క్వేర్ షేప్లో మార్క్ చేసుకుని కట్ చేసుకుంటున్నానండి. నేను కట్ చేసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది నేను ఎంత సైజులో కట్ చేశాను అనేది. ఈ మాత్రం అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అంతేనండి, చాలా ఈజీగా మనకి ఒక డిఐవై అయితే రెడీ అయిపోయినట్టే. మనం ఇలా పాలిథిన్ కవర్స్ రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, ఇవి అక్కడే ఇక్కడ పెట్టేయకుండా దీంట్లో పెట్టుకుని మీరు కిచెన్లో హ్యాంగ్ చేసుకున్నట్లయితే తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది అగరబత్తి స్టాండ్తో చేసామంటే ఎవరూ నమ్మరు, బయట కొన్న వుడెన్ దానిలాగా ఉంటుందండి చూడ్డానికి. చూసారు కదా, ఇందులో కవర్స్ తీసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా ఎక్కువ కవర్స్ కూడా పడతాయి. నచ్చితే లైక్ చేయండి. ఐడి నెంబర్ టూ. ఇక నేను సోప్ బాక్స్ తీసుకుని పై వైపుని ఇలా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని దీనికి కూడా గిఫ్ట్ పేపర్ వేస్తున్నానండి. ఈరోజు నేను అన్నీ కూడా నా దగ్గర గిఫ్ట్ పేపర్ కొంచెం కొంచెం పీసెస్ అయితే మిగిలిపోయాయి. సో వాటిని అడ్జస్ట్ చేసి నేను వాడుతున్నాను, వేస్ట్ చేయడం ఇష్టం లేక. ఇది చూసారు కదా, only front side and sides వచ్చింది అంతే. ఈ బ్యాక్ సైడ్ మనకి బ్యాక్ సైడ్ కాదు, ఫ్రంట్ సైడ్ ఇంకా గిఫ్ట్ పేపర్ రాలేదండి. సో నేను దాన్ని బ్యాక్ సైడ్ పెట్టేద్దాం అన్నట్టు ఇంకా అక్కడ నేను వేయలేదు. ఇలా అతికించుకున్న తర్వాత పైన మనం అట్టముక్క కట్ చేసాం కదా, దానికి కూడా గమ్ అప్లై చేసి మధ్యలో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఖాళీ దగ్గర నేను డబుల్ టైప్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని మీరు మల్టీపర్పస్ కింద వాడుకోవచ్చు. నేనైతే కిచెన్లో పెట్టుకున్నాను. మీరు కిచెన్లో మసాలాలు గట్రా ప్యాకెట్స్ తెచ్చుకుని వాడతారు కదండి, వాటిని అక్కడే ఇక్కడ పెట్టి లేకపోతే దానికోసం ప్రత్యేకించి బాక్స్ పెట్టే పని లేకుండా మీకు హ్యాండీగా ఈజీగా ఉంటాయండి. ఇవే కాకుండా మీరు ఎప్పుడైనా హ్యాండీగా కావాలనుకున్నప్పుడు కొవ్వొత్తులు లేదంటే అగ్గిపెట్టె కానివ్వండి, మనం కిచెన్లో వాడుతూ ఉంటాం కదా, బొద్దింకల మందు అని అవన్నీ వాడుతూ ఉంటాం కదా, సో అవన్నీ కూడా దీంట్లో పెట్టుకోవచ్చండి. మీకు ఎలా వీలైతే అలాగా దీన్ని మీరు ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ త్రీ. ఇక్కడ నేను రెండు అగరబత్తి బాక్సెస్ తీసుకున్నానండి. ఈ సైజులో ఉన్నవి తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలాంటివి రౌండ్గా వస్తాయి కదండి, అవి తీసుకుంటే అవి ఇంకా బాగుంటాయి. నేను ఎప్పుడూ వాడలేదు అండ్ నా దగ్గర లేవు కూడా, అందుకని ఇవి తీసుకున్నాను. ఇప్పుడు దీని చుట్టూ గిఫ్ట్ పేపర్ అయితే అతికించుకుంటున్నానండి. ఎక్స్ట్రా ఉన్నది ఇలా బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసేయాలి. ఫ్రంట్ కూడా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి మిగిలింది లోపల వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా నేను మరొకటి అయితే రెడీ చేసుకున్నానండి. రెండైతే సరిపోతాయి.
ఇలా రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ రెండింటికి కూడా ఇలా డబుల్ టేప్ అయితే వేసుకోవాలి. రెండు రెండు డబుల్ టేప్ వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. అంతేనండి, బ్యూటిఫుల్ హోమ్ డెకోర్ అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని మీకు నచ్చిన చోట ఇలా స్టిక్ చేసేసుకుని లైట్ వెయిట్గా ఉన్నటువంటి ఫ్లవర్స్ పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఓడకుండా అలాగే ఉంటాయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ ఫోర్, నేను ఇక్కడ టీపుడికి వచ్చినటువంటి బాక్స్ తీసుకున్నానండి. ఈ సైజులో లేదంటే ఈ ఈ షేప్లో ఉన్నటువంటి బాక్స్ మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఓపెన్ ఉన్న వైపు ఓడకుండా ఇలా స్ట్రాంగ్గా ఉండే విధంగా ప్లాస్టర్ వేసేసుకుంటున్నాను. దీనికి కూడా గిఫ్ట్ పేపర్ వేసుకుంటున్నానండి. ఇందాక చెప్పాను కదా నా దగ్గర కొన్ని పీసెస్ మిగిలాయి, వాటిని అడ్జస్ట్ చేస్తున్నానని చెప్పేసి. ఫ్రంట్ సైడ్ గిఫ్ట్ పేపర్ రాకపోయినా పర్వాలేదండి. సో మిగిలిందంతా కూడా ఇలా పేపర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ ఏదైతే సైజులో ఉందో అదే సైజులో ఒక వైట్ పేపర్ కట్ చేసేసుకుంటున్నాను. దీనిపైన నేను ఇలా చూడండి టెన్స్ ఫిఫ్టీస్ అని రాసుకున్నాను. టెన్ థౌజండ్కి సరిపడా అయితే నేను రాసుకున్నానండి. రాసుకుని గమ్తో అతికించేసుకోవాలి. ఇది చిన్న కిటీ బ్యాంక్ లాగా అయితే రెడీ అయిపోయినట్టే. మనకి బయట ఇవి బయ అమ్ముతున్నారు కదండి, వన్ ల్యాక్ రూపీకి లేకపోతే టెన్ థౌజండ్కి అలా అమ్ముతున్నారు. ఇవి మనం బయట కొంటే ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటాయండి. వన్ ల్యాక్ సేవ్ చేయడం కష్టం అనుకునే వాళ్ళు, లేదంటే చిన్నపిల్లలకి స్టార్టింగ్లో అలవాటు అవుద్ది అనుకున్నప్పుడు ఇలా టెన్ థౌజండ్ కూడా పెట్టి మనం ఇవ్వచ్చండి. చాలా ఈజీగా ఎందుకో పనిచేయదు అనుకునే బాక్స్ తోటి రెడీ అయిపోయినట్టే. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ ఫైవ్, నేను ఇక్కడ మళ్ళీ ఒక సోప్ బాక్స్ తీసుకున్నాను. దీనికంటే కొంచెం పెద్ద సైజు ఉన్నా ఏం కాదు తీసుకోవచ్చు. నేను దీనికి ఏమి గిఫ్ట్ పేపర్ వేయట్లేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సైడ్ డబుల్ టైప్ వేసుకుంటున్నాను. డబుల్ టైప్ వేసుకున్న తర్వాత మనం వాష్రూమ్లో పసుపు లేదంటే ఇలాంటి షాంపూస్ పెడుతూ ఉంటాం కదండి. సో ఇవన్నీ పెట్టేసుకుని బాత్రూంలో ఒక సైడ్ ఇలాగా స్టిక్ చేసుకోవచ్చు. లైట్ వెయిటే ఉంటాయి కాబట్టి షాంపూ లాంటివి ఓడకుండా ఉంటుందండి. తడి తగలని వైపుకి పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా కూడా ఓడకుండా అలానే ఉంటుంది. అలానే మరీ ఎక్కువ బరువు పెట్టేయకూడదు. ఐడియా నెంబర్ సిక్స్, ఇప్పుడు నా దగ్గర మిగిలినటువంటి బాక్సెస్ అన్నీ తీసుకున్నానండి. మీ దగ్గర ఏ బాక్సెస్ ఉంటే ఏ టైప్ ఉంటే అవి తీసుకోవచ్చు. నేను ఇది కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి ఒకవైపు ఇలా వి షేప్లో కట్ చేసి మిగిలిందంతా ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసానండి. జస్ట్ పైన ఇలాగా ట్రయాంగిల్ షేప్లో వస్తుంది అంతే. లేదు అంటే మీరు నార్మల్గా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా రెండు కట్ చేశాను. మిగిలిన ఇంకోండి నా దగ్గర ఇలా సోప్ బాక్సులు కొన్ని మిగిలాయి అనమాట. ఈ పై వైపున కట్ చేసుకుంటున్నాను. మిగిలిన అన్నిటికీ కట్ చేసుకుని గిఫ్ట్ పేపర్ అయితే వేసుకుంటున్నానండి. వేయడం అనేది నేను చూపించలేదు. కింద ఒక అట్ట ముక్కను తీసుకుని దానికి కూడా గిఫ్ట్ పేపర్ వేసుకుని నేను ముందుగా బాక్సెస్ రెడీ చేసుకున్నాను కదా, అవన్నీ ఎలా పెడితే బాగుంటాయి అని చెప్పేసి ఇలా సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకున్న తర్వాత ఇలా స్టాప్లర్ పిన్తో పిన్ చేసుకుంటున్నానండి. ఇది మనం గమ్ కూడా వాడుకోవచ్చు. సో గమ్ వాడే పని ఉండదు, ఎందుకంటే కింద అట్టపెట్టె పెట్టేసాం కాబట్టి ఊడే ఛాన్స్ ఉండదు, ఈజీగా అయిపోతుందని నేను స్టాప్లర్ పిన్తో పిన్ చేసుకున్నానండి. లోపల వైపు ఇంకా నేను గిఫ్ట్ పేపర్ అయితే వేయలేదు. ఇప్పుడు ఈ అట్ట ముక్కని ఈ బాక్సెస్ని రెండింటిని గమ్ తోటి ఇలా అతికించేసుకోవాలి. అంతేనండి, చాలా సులువుగా పడేసే వాటితోటి మంచి ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా దీంట్లో ఎన్ని థింగ్స్ పట్టాయో. ఇలా మీకు నచ్చిన విధంగా మీరు దీన్ని ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి వీడియోని హైప్ చేయండి. సో అదండి ఈరోజు ఐడియాస్ అయితే ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఏ ఐడియా బాగా నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.